నేను చేశానా, నేను తడుస్తాకి నేను చేశానా, నేను కావాలని తొక్కానా అంటే ఆ మాట ఎలా ఉందండి? అది కావాలని తొక్కుతామేంటి, కావాలని చేస్తామేంటి? మనం చేసాం, తొక్కాం, కాలంతా చిరాకు అయిపోయింది. చిరాకు అయిపోతే అలాగే ఉంచుకుంటావా? నేను కావాలని చేశానా అని అలాగే ఉంచుకుంటావా? చెప్పండి. వెనకడికి ఎవడో బజార్కి వెళ్ళాడంట, ఏదో తొక్కకూడదు ఒకటి తొక్కేసాడంట. తొక్కేస్తే కంపొస్తుందంట. ఏంట్రా కంపొస్తుంది అనుకున్నాడంట. అలా కంప అలాగ వస్తుంది అనుకున్నాడంట. వచ్చేసాడంట ఇంటికి బ్యాగ్ కట్టుకుని. ఇంట్లోకి వచ్చేసి ఏమండి కాళ్ళు కడుక్కోలేదండి, ఏళ్ళు కడుక్కోలేదంటే ఇటు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోయాడంట. ఇల్లంతా గదంతా కంపు వచ్చేస్తుందంట. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాడంట, కిచెన్ అంతా కంపే. హాల్లోకి వెళ్ళాడు, హాల్ అంతా కంపే. ఇప్పుడు అలాగే మంచం మీద పడుకున్నాడంట వీడు. ఇంకేముంటుంది చెప్పండి? మొత్తం అంతా కంపే. వాడు ఎక్కడ ఉంటే అక్కడ కంపు వచ్చేస్తుంది. ఇంకా కంపు వచ్చేస్తుంది, కంపు వచ్చేస్తుంది అనుకున్నాడు. కానీ మాట్లాడలేదు మీరు. నువ్వు అంత మాట్లాడండి అమ్మా బాబు. ఏం కడుక్కోవట్లేదు అమ్మ, బాలే చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా. ఏం చేయట్లేదు? అలా కంపు ఎక్కడి నుంచి వచ్చిందో కడుక్కోవట్లేదాడు. మనం కూడా అలాగే ఉన్నాం. ప్రేమించేస్తున్నాం ప్రేమించేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ కంపు ఉన్న కంపుని తీసుకోకుండా ప్రేమించేస్తున్నాను ప్రేమించేస్తున్నాను అంటే ఎలాగ వచ్చింది? సార్ మీరు ఆలోచన చేయండి. చాలా చెప్పాలి మీకు, చాలా వాక్యాలు ఉన్నాయి, కానీ సమయం చాలా విలువైంది కనుక నేను మీకు అర్థం అవటానికి మాత్రమే రిఫరెన్స్ వాక్యాలు బోల్డ్ అని తిప్పించేయాలని ఉంది నాకు. కానీ మీకు అర్థమైతే అర్థమయ్యే భాషలో చెప్తే చాలు. రాత్రి కూడా మీకు చెప్పాను కదా, ఎంతవరకు మీరు దాన్ని గమనించుకోగలుగుతారు అంతవరకు చెప్పగలుగుతారు. ఎంతైనా చెప్పడానికి నా దగ్గర ఉన్నా అంతా మీ దగ్గర పెట్టేయడానికి నేను ఇష్టపడట్లేదు. జాగ్రత్తగా నేర్చుకోండి ప్రియులారా. ఆ కంపు తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప, ఏమంటే కొంతమంది ఆ కంపు పోగొట్టడానికి ఏం చేస్తారు, సెంట్లు వాడుతున్నారు. ఏదో ఏంటంటారు దాన్ని, రూమ్ స్ప్రే చెప్పండి బాబు, వీడు కూడా ఎలాగంటున్నాడు. రూమ్ స్ప్రేలు కొడుతున్నారు. ఏం పోవడానికి? ఆ స్మెల్ పోతుంది కానీ కంపు అలాగే ఉంటుంది. మళ్ళీ అది ఆ కంపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ కంపు మొదలెడతాం. ఆ కంపుని తీసేసుకోవట్లేదు కానీ దాన్ని కవర్ చేస్తున్నారండి. ఏం చేస్తారు? మాట్లాడట్లేదు, కవర్ చేస్తారు. ఈరోజు కవర్ చేసే వాళ్ళు ఎక్కువైపోరు. రా అని సంజీవ్ ఏం చేస్తున్నారు? తప్పు ఒప్పుకోవట్లేదు, కవర్ మాత్రం చేస్తున్నారు. అందుకే దేవుని ఆశీర్వాదాలు మనం పొందలేకపోతాం. కవర్ చేయొద్దు, ఏ తప్పు ఉందో దాన్ని మనము తీసేయడానికి ప్రయత్నం చేసుకోవాలి తప్ప కవర్ చేసుకోవడానికి లేకపోతే కప్పుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. కప్పుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. కప్పుకుంటే మన పరిస్థితి అయిపోతుంది. నిప్పులు ఎవడైనా ఒడిలో కప్పుకున్నా, నిప్పుని తీసుకెళ్లి ఒళ్ళో కప్పుకున్నాడు అనుకోండి, ఏమవుతుందండి? మెల్లగా పొగొచ్చి మెల్లగా కాలిపోతే అయిపోతుంది గడపని. అందుకని పాపాన్ని చెడుని ఎప్పుడు కూడా దాచిపెట్టకూడదు. దాన్ని దేవుడి దగ్గర ఒప్పేసుకుని విడిచిపెట్టేస్తే దేవుని కనికరం మన మీద ఉంటుంది.
36వ కీర్తన 4వ వచనం చదవండి. కీర్తనల గ్రంథము 36వ కీర్తన 4వ వచనం చదువుకున్నాం.
వాడు మంచము మీదనే పాప యోచనలు యోచించును.
వాడు మంచం మీదే పాప యోచనలు యోచిస్తాడు.
వాడు కాని నడతలు నడుచువాడు.
వాడు కాని నడతలు నడుచువాడు.
చెడుతనమును వానికి ప్రియము కాదు.
చెడుతనమును వానికి. చూసారండి, కొంతమంది గట మంచం మీదే ఆలోచించారు వీళ్ళు పాప యోచనలు. మీరు పరమగీతాల గ్రంథం చదువుతుంటే ఆ సొలొమోతి అనబడుతున్నట్టు ఆమె మంచం మీద పడుకొని తన ప్రియుడు గురించి ఆలోచన చేస్తుంది. నా ప్రియుడు ఇప్పుడు ఎక్కడుంటాడో, నా ప్రియుడు ఎక్కడుంటాడో, మా లవర్ ఎక్కడుంటాడో అని ఆలోచిస్తున్నాడట. సంత వీధుల్లో ఉన్నాడా, లేదా అక్కడ ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా అని ఆలోచిస్తున్నాడట. ఆలోచిస్తున్నట్టు ఇవిడ. ఈ రోజున మానవులైన మనము చాలా మంది ఏం చేస్తారు, మంచం మీద పడుకుని పాప యోచనలు యోచిస్తా ఉన్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, మంచం మీద పడుకున్నప్పుడు దైవ దర్శనాలు చూడాలి తప్ప పాప సంబంధమైన వాటిని మనం చూడకూడదు. దేవునికి స్తోత్రం. పాపము యోచించిన వాడు, వాడు కాని నడతలు, ఏ నడతలటమ్మా? కాని నడతలు, నడవకూడని నడతలు నడుస్తున్నాడు అంటాడు. నడవకూడని మార్గాలకు వెళ్ళిపోతున్నాడు, కళ్ళలోనే ఊహించేసుకుంటున్నాడు, ఆ బొమ్మలు చూస్తున్నాడు, ఆ సెల్ ఫోన్ లో చూస్తున్నాడు, పనికి మళ్ళీ చూసి ఆలోచించేసుకుని ఊహించేసుకుని ఇటు ఎక్కడెక్కడికో పోతున్నాడు. కాని నడతలు నడుస్తా ఉన్నాడు. వాడి యొక్క యవ్వన జీవితాన్ని నాశనానికి తీసుకెళ్ళిపోతున్నాడు. చూడండి, చాలా మంది ఈ రోజున పెద్దవాళ్ళు, యవనస్తులు ఏమండి, రోజు చాలా మంది.